సో అమ్మాయిలు ఎప్పుడు స్ట్రాంగ్ అవుతారో తెలుసా? వాళ్ళ డిసిజన్స్ వాళ్ళ చేతిలో ఉన్నప్పుడు. ఈరోజు మనం మాట్లాడేది ఒక చిన్న నిర్ణయం, కానీ ఇది మీ జీవితాన్ని మార్చే ఒక పెద్ద విషయంగా మీరు పరిగణించబడుతున్నారు. ఎందుకంటే ఈ చిన్న విషయం, ఎంతసేపు మనం అమ్మాయి పుట్టగానే అమ్మాయి ఖర్చుల కోసం, ఆమె పెళ్లి కోసం, ఆమె చదువుల కోసం రకరకాలుగా ఆలోచనలు పెట్టుకొని చివరిగా ఏంటంటే మన కూతురు పెళ్లి కోసం అని చెప్పేసి 10 లక్షలు, 20 lakhs, 30 lakhs amount save చేయాలనుకుంటాము. ఎందుకంటే కట్నంగా డబ్బులు ఇవ్వడానికి, చేసుకునే వరుడికి డబ్బులు ఇవ్వడానికి, కట్నం రూపకంగా ఇవ్వడానికి చాలా పరితపించిపోతాము చిన్నప్పటి నుండి తన పెళ్ళయ్యేంత వరకు కూడా కట్నం డబ్బుల కోసం. My dear friends, my dear parents, కట్నం డబ్బుల కోసం కాకుండా మీ కూతురికి బంగారు భవిష్యత్తు ఇవ్వడానికి మంచి ఎడ్యుకేషన్ ఇప్పివ్వండి. ఎంత డబ్బు ఖర్చు అయినా పర్లేదు, ఆ కట్నం డబ్బులకు అలా పెట్టే బదులు కూతురు ఎడ్యుకేషన్ కోసం పెట్టండి, మీ కూతురు స్కిల్స్ కోసం అప్డేట్ చేయండి. ఒక కాంపిటీషన్ యుగంలో తనకంటూ స్వతంత్రంగా డబ్బులు సంపాదించే మంచి మార్గాన్ని చూపెట్టండి, తనకు సపోర్ట్గా ఉండండి అన్ని రకాలుగా. ఎందుకంటే రేపు మీరు పెళ్లి చేసిన తర్వాత ఆ చేసుకున్న ఆ అబ్బాయి తన హస్బెండ్ ఎలా ఉంటాడో తెలియదు కదా, తనను బాగా చూసుకుంటాడో లేదో తెలియదు కదా, ఏమైనా గ్యారంటీ ఇవ్వగలరా? సో అప్పుడు మీరు చేసుకున్న ఆ వరుడు, మీ అల్లుడు, మీ కూతురు హస్బెండు మంచివాడైతే చాలా బాగా చూసుకుంటాడు. అదే మంచివాడు కాకపోతే మీ అమ్మాయిని రోడ్డున పడేస్తాడు. బాధ్యత లేకుండా ఉన్నాడనుకోండి, అప్పుడు మీ అమ్మాయికి బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది. ఆ బాధ్యత ఎప్పుడు వస్తుంది? ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఎప్పుడు వస్తుంది? తన ఓన్ డిసిజన్స్ తీసుకున్నప్పుడు. ఆ ఓన్ డిసిజన్ ఎప్పుడు తీసుకుంటుంది? తనకంటూ సొంత ఆదాయాన్ని సృష్టించుకున్నప్పుడు, తనకంటూ బ్రతికే శక్తి ఉన్నప్పుడు. ఆ శక్తిని ఇవ్వండి my dear parents. తన ఎడ్యుకేషన్ కోసం ఎంత లక్షలైనా ఖర్చు పెట్టండి. తన అప్డేట్ స్కిల్స్ కోసం టెక్నాలజీ పరంగా, ఫైనాన్షియల్ నాలెడ్జ్ పరంగా, పబ్లిక్ స్కిల్స్ పరంగా, ఎనీథింగ్ ఏదైనా ఆమె నిజంగా స్వతంత్రంగా బతకగలిగినప్పుడు ఆమె ఎక్కడైనా, ఎక్కడున్నా, ఎవరిని చేసుకున్నా తను హ్యాపీగా బతకగలదు. Yes my dear friend, కట్నం డబ్బుల కోసం కాకుండా కూతురి భవిష్యత్తు కోసం, కూతురు ఎడ్యుకేషన్ కోసం, కూతుర్ని ఎలా తను స్వతంత్రంగా బతకగలదు, ఎలా స్వతంత్రంగా సంపాదించగలదు, జాబ్ చేస్తున్నా, బిజినెస్ చేస్తున్నా తనకంటూ ఓన్ నిర్ణయాలు తీసుకున్న విధంగా మీరు గైడ్ చేయండి. ఆటోమేటిక్గా అన్నీ మీ కూతురు కాళ్ళ దగ్గరికే వస్తాయి. Yes my dear friend, thank you. Signing off Ravi Siddula. Thank you so much.